నమస్తే, welcome to teluguone cinema. This is Diveshri. Icon star Allu Arjun తన గత చిత్రం పుష్ప టూతో కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ని అందుకున్న విషయం తెలిసిందే. ఆ మూవీ ఇచ్చిన ఉత్సాహంతో తన తదుపరి చిత్రాలుగా రెండు బిగ్ ప్రాజెక్ట్స్ని లైన్లో పెట్టాడు. అందులో ఒకటి త్రివిక్రమ్ది కాగా రెండోది తమిళ దర్శకుడు అట్లీతో. త్రివిక్రమ్తో చేయబోయే మూవీ కొన్ని రోజుల క్రితం అధికారికంగా ప్రారంభమైంది. ఇప్పుడు అట్లీ మూవీ కూడా మరికొన్ని రోజుల్లో ప్రారంభం కాబోతుందనే టాక్ ఫిలిం సర్కిల్స్లో చక్కర్లు కొడుతుంది. ఈ మూవీలో అల్లు అర్జున్ సరసన ఐదుగురు హీరోయిన్లు జోడీ కట్టబోతున్నారని, జాన్వీ కపూర్ వాళ్లల్లో ఒకటనే వార్త వినిపిస్తున్నాయి. మిగతా నలుగురిలో విదేశీ నటీమణులు కూడా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. చిత్ర బృందం ఈ మూవీకి సంబంధించిన అన్ని పనుల్ని మొదలు పెట్టిందని కూడా అంటున్నారు. అట్లీ ట్వంటీ ట్వంటీ త్రీలో షారుఖ్ ఖాన్ తో చేసిన జవాన్ తో భారీ హిట్ ని అందుకున్నాడు. జవాన్ తర్వాత అట్లీ ఎలాంటి మూవీ చేయలేదు. అల్లు అర్జున్ కి ఒక పవర్ఫుల్ సబ్జెక్ట్ చెప్పడం, అల్లు అర్జున్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. దీంతో అట్లీ అల్లు అర్జున్ కోసం వెయిట్ చేస్తూ వస్తున్నాడు. కానీ Trivikram మూవీ లైన్ లోకి రావడంతో అందరూ Allu Arjun Trivikram కాంబో మూవీనే ముందుగా వస్తుందని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు అట్లీ మూవీనే మొదట ఉంటుందనే టాక్ చాలా బలంగా వినపడుతోంది. అల్లు అర్జున్ ఇటీవలే విదేశాలకు వెళ్ళొచ్చిన విషయం తెలిసిందే. అట్లీ మూవీలోని క్యారెక్టర్కి సంబంధించిన శిక్షణని తీసుకోవడానికే విదేశాలకు వెళ్ళొచ్చాడని ఫిలిం సర్కిల్స్లో టాక్. మరి అల్లు అర్జున్ ఫస్ట్ మూవీ అట్లీతో చేస్తాడా లేక త్రివిక్రమ్తోనా అనే ఆసక్తి అభిమానులతో పాటు ప్రేక్షకుల్లో కూడా ఉంది. రెండు చిత్రాలు కూడా పాన్ ఇండియా స్థాయిలో విభిన్నమైన కథాంశాలతో తెరకెక్కబోతున్నాయి.